Hello everyone, welcome to our channel. Today vlog ఏంటి అన్న విషయం అయితే వీడియో చూస్తుంటే మీకే అర్థమైపోయి ఉంటుంది ఈ పాటికి మేము ఎక్కడ ఉన్నామన్న విషయం అయితే. అవునండి, చాలా డేస్ అయితే అయిపోయింది తోట దగ్గరికి అయితే వచ్చాము. ఈ పిల్లకాయలంతా ఫోర్స్ చేస్తూ ఉంటే సమ్మర్ అయితే స్టార్ట్ అయింది కదా. సో సమ్మర్ సీజనల్ ఫ్రూట్స్ ఏవంటే ఎక్కడ చూసినా మనకి ఎక్కువగా కనిపించేది మ్యాంగోస్ అనమాట. సో తోటలో కూడా అక్కడక్కడ మ్యాంగో ట్రీస్ అయితే ఉన్నాయి. సో క్రాపింగ్ ఎలా వచ్చిందా అన్నది చూడడం కోసం అయితే వచ్చాము మేము. ఈ ప్లాంట్ అయితే లెమన్ ప్లాంట్. సో నేను ఇక్కడికి రాకముందే ఉంది, maybe five or six years అయింటుంది ఈ ప్లాంట్ అయితే పెట్టి. సో సిక్స్ మంత్స్ నుంచి లెమన్స్ అయితే మేము హార్వెస్ట్ చేస్తున్నాము. అక్కడ కనిపిస్తుంది కదా ఇంకొక మ్యాంగో ట్రీ, అదొక డిఫరెంట్ టైప్, ఇదొక వెరైటీ అనమాట. సో అక్కడ ఒకటి ఉంది, ఇంకొకటి అక్కడ ఒకటి ఉంది. ఈ పిల్లకాయలంతా ఎవరని అనుకుంటున్నారా? మేబీ మన ఛానల్లో ఎప్పుడు కనిపించలేదు అనుకుంటా. మా పిన్ని వాళ్ళ కిడ్స్ అనమాట వీళ్ళందరూ. వీళ్ళు ఫోర్స్ చేస్తేనే చేనులోకి అయితే వచ్చాము. ఇంకా ఈ వరి పంట అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయ్యి వచ్చింది. ఇంకొక టెన్ డేస్ ట్వెల్వ్ డేస్ అట్లా క్రాప్ అయితే చేస్తారు. తోటలో ఉన్న మ్యాంగో ట్రీస్ అయితే చూపిస్తాను. ట్రీస్ అయితే ఫ్రూట్స్ అన్నీ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉన్నాయి. మ్యాంగోస్ గురించి నాకు అంత పెద్దగా తెలీదు, బయట తెచ్చుకొని ఎప్పుడు తినేవాళ్ళమే కదా. మ్యాంగోస్ అంటే మ్యాంగోసే. కానీ మా పిల్లలు చెప్తున్నారనమాట ఆ మ్యాంగో నేమ్స్ అన్నీ. బిఫోర్ చూపించింది ఒక రకంగా ఉంది, ఇప్పుడు చూపించేది ఇంకొక రకం ఉందన్నమాట. సో అక్కడక్కడ ఉన్నాయి మ్యాంగో ట్రీస్ అన్నీ. మీకైతే ఇక్కడ ఇంకొక ట్రీని అయితే చూపిస్తాను. ఈ ఫ్రూట్స్ కూడా సమ్మర్ సీజన్లోనే వస్తూ ఉంటాయి. సో అక్కడ కనిపిస్తుంది కదా, మా సైడ్ అయితే ఈతకాయలని అయితే అంటాము, అవి కూడా సమ్మర్లో వస్తాయి. ఈ ప్లేస్లో అయితే చూడండి, బిఫోర్ అయితే ఇక్కడ కూడా మ్యాంగో ట్రీసే ఉండేవి, పెద్ద పెద్ద ట్రీస్. సో పంట పెట్టాలన్న రీజన్తో అయితే అవన్నీ తీసేసారనమాట. ఇక్కడ మా వాడు చూడండి, మ్యాంగోస్ మంచిగా సైజు ఉన్నాయంటే లాగేస్తున్నాడు. అవి ఇంకా తినడానికి అయితే రెడీ కాలేదనమాట. చెప్పాం కదా మేము హార్వెస్ట్ చేయడానికైతే రాలేదు, జస్ట్ చూడడం కోసం అయితే వచ్చాము. ఇక్కడున్న మ్యాంగో ట్రీస్లో ఇయర్ గ్యాప్ వైజ్ అయితే ప్లాంట్స్ అయితే పెట్టారు. కొన్ని ముందుగా పెట్టేశారు. Maybe four to five years trees ఉన్నాయి, ఒక ఫోర్ ఇయర్స్ ట్రీస్ కూడా ఉన్నాయన్నమాట. చిన్న చిన్న ట్రీస్ అయినా క్రాప్ అయితే మంచిగా వచ్చింది. వీటికైతే మేము ఇంకా ఎలాంటి కేర్ చెయ్యమన్నమాట. లైక్ మన్ వాటర్ ఉండడం కోసము, పూతంతా రాలిపోకుండా ఉండడం కోసము స్ప్రేస్ అయితే చేస్తారు. సో మేము అలా ఏం కూడా చేయము, ఆర్గానిక్గానే పెంచడానికి ట్రై చేస్తాము. జెన్యున్గా చెప్పాలి అంటే మేము ఈ ప్లేస్కి అస్సలు రామన్నమాట. మ్యాంగో ట్రీస్ సీజనల్ స్టార్ట్ అయినప్పుడు ఫ్రూట్స్ తీసుకోవడానికి మాత్రమే ఈ ప్లేస్కి వస్తాము. అందుకనే దానికి ఎలాంటి కేర్ చేయమన్నమాట. సో న్యాచురల్గా పెరుగుతూ ఉంటాయి, ఫ్రూట్స్ వస్తుంటాయి, తీసుకుంటూ ఉంటాం అంతే. ఇక ముందుకైతే వెళ్ళము, అదంతా క్లీన్ చేయలేదు. సో అక్కడ చిన్న ప్లాంట్ అయినా మంచిగా ఫ్రూట్స్ అయితే వచ్చాయి చూడండి.
కొన్ని ట్రీస్ అయితే సిక్స్ సెవెన్ ఇయర్స్ ట్రీస్ ఉన్నాయి, కొన్ని four to three years trees కూడా ఉన్నాయి. ప్రతి ఒక్క ట్రీలో కూడా మంచిగా క్రాప్ అయితే వచ్చింది. నాకైతే ఇక్కడ మ్యాంగో ట్రీస్ అంటే మ్యాంగో ట్రీస్ అన్న విషయమే తెలుసు. మా పిల్లలు అందరు చెప్తున్నారనమాట, మ్యాంగో ట్రీస్లో కూడా మ్యాంగోస్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయని నేమ్స్ చెప్తున్నారు. నాకు ఆ నేమ్స్ గురించి పెద్దగా తెలీదు. ఇక్కడ కింద పడిపోయిన మ్యాంగో ఫ్రూట్స్ చూస్తుంటే నాకు స్కూల్ డేస్ గుర్తొచ్చాయన్నమాట. లంచ్ బ్రేక్ టైంలో అవుట్ సైడ్ వెళ్ళే వాళ్ళం. సో అక్కడ టూ రూపీస్ ఫైవ్ రూపీస్ అని ఇలాంటి మ్యాంగోస్ చిల్లీ పౌడర్ సాల్ట్ వేసి కట్ చేసి ఇచ్చేవాళ్ళు అనమాట. సో అలా పర్చేస్ చేసి తిన్నాము. ఇప్పుడు మా అల్లుడు వాయిస్ ఓవర్ ఇస్తాడు. ఈచ్ ఫ్రూట్ ట్వంటీ రూపీస్ అంట, ఎవరన్నా కొంటారా?
మీరు రండి, ఇరవై రూపాయలు ఒక్కాయి, తీగుంటాయి, ఫుల్లుగుంటాయి.
ఇరవై రూపాయలు. వాళ్ళది కర్ణాటక అనమాట. సో తెలుగు స్లాంగ్ అలానే ఉంటుంది వాడిది. చెప్పాం కదా హార్వెస్ట్ చేయడం కోసం అయితే రాలేదు అన్న విషయం అయితే. సో నా స్కార్ఫ్ని అయితే మంచిగా యూజ్ చేస్తున్నారనమాట క్యారీ చేయనీకి మ్యాంగోస్ని. ఇక్కడ మరి మా అమ్ము అండ్ పవన్ అయితే వాయిస్ ఓవర్ ఇస్తామత్తా అంటూ చెప్తున్నారు. వినండి వాళ్ళ మాటలు ఎలా ఉంటాయనేసి.
See here, scissors. I will have this one and this one. See there.
See what you can do.
Two months have two birds. See here. See here. Oh.
It can to be name is Malgova.
China item. This one all.
वाह, बहुत अच्छा है।
వాళ్ళు ముందే చెప్పారనమాట ఇంగ్లీష్లో వాయిస్ ఓవర్ ఇస్తామనేసి. మధ్యలో హిందీ ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాలేదు. వాళ్ళని చూసి మా డాడీ గారు కూడా నేను కూడా వీడియో తీస్తానని చూపిస్తున్నాడు అలా మ్యాంగోస్. ఆ మ్యాంగోస్ని అలా పైకెత్తేస్తున్నాడు. దాని నుంచి వచ్చే లిక్విడ్ ఎక్కడ వాడి ఐస్లో పడుతుంది అనేసి నాకు భయం వేసింది. వీడియో చాలే రానన్నా అని చెప్తున్నాను, అయినా మరి చూపిస్తున్నాడు వాడు అలాగా. ఇప్పటి వరకు మన ఛానల్కి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thanks a lot. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే do like, share and subscribe my channel. Thanks for watching.
Please like and share and to subscribe. Tata, bye bye. Thanks for watching video.